జయ శ్రీమన్నారాయణ జ్ఞానానందమయం దేవ నిర్మలాస్మటి కాకృతి ఆధారం హైగ్రీవ ఉపాస్మయం నీలాంజన సమాసం ఛాయామాతాండ సంభూతం తం నమామి శనేశ్వరం ఈ శ్లోకాన్ని నేను ఎందుకు చదివానంటే ఇది శని యొక్క శ్లోకం మనం ఈ వీడియోలో శని మారినప్పుడు పన్నెండు రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అసలు శని యొక్క గుణాలు ఏమిటి శని కారకత్వాలు ఏమిటి శని దోషాలు అంటే ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అంటే కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు శని ఏ ఫలితాలు ఇస్తాడనేది మనం కులంకషంగా సంపూర్ణంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ముందు శని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గ్రహాలలో మంద గ్రహం శని నెమ్మదిగా సంచరిస్తుంటాడు వేగంలో బుధుడు ఉంటే నెమ్మదితనంలో శని అనే కనిపిస్తాడు శాంతిని ప్రశాంతతను కలిగించేవాడు శని నెమ్మదితనంలో విశ్లేషణను తెలుసుకొని జీవన గవ్యంలో అంత్య వ్యవహారాల వరకు పరిశీలించగలిగేవాడు శని సేవాతత్వం బాగా తెలుసుకొని పాటించేవాడు ఈ తత్వాలనేవి వ్యక్తులవే గ్రహం ప్రేరణ మాత్రమే సమాజంలోనూ సేవా వృత్తులు అధికంగా ఉన్నాయి ఉద్యోగులన్నీ ఉద్యోగాలన్నీ కూడా సేవ అంటే సర్వీస్ అనే పదంతో ముడిపెట్టినప్పటికి కూడా నిజమైన సేవ చేసేవారు వీరంతా కాదు అని అనిపిస్తుంది శుభ్రం చేయడం శని యొక్క తత్వం మనస్తత్వాన్ని శరీరతత్వాన్ని కూడా శుభ్రం చేసి ఆధ్యాత్మిక భావాలను పెంచే శక్తి శని గ్రహానికి ఉంది వీధులను శుభ్రం చేయడం అంటే ఉద్యోగ వ్యవస్థకు సంకేతం శని శరీరంలోనూ విసర్జన వ్యవస్థకు కారకుడు శని శని కారకత్వం సరైన విధంగా లేకుంటే విసర్జన పదార్థాలు ఎక్కడే ఉండి పోతాయి వెంటనే వ్యాధులు కలుగుతాయి అందుకే సమాజానికి శని అంటే భయం అంతేకాకుండా వేగవంతమైన భావన కాకుండా నెమ్మదిగా పనిచేసేవాడు కాదు పనిచేసేవాడు కావడం వల్ల ప్రస్తుతం ఉన్న వేగవంతమైన సమాజంలో ఇముడిపోవడం కష్టతరము అవుతుంది సమాజ అవసరాలకు అనుగుణంగా మారడం కోసమే శనితత్వాన్ని తత్వాన్ని మార్పులు చేసే ప్రయత్నం చేయడమే శాంతి విధానం పూజలు పునస్కారాలు ఈ ప్రయత్నాలతో ఆకాశంలో గ్రహమేమీ మారదు ఈ గ్రహం ప్రేరణగా భావించే శరీరతత్వంలో మనస్తత్వంలో మార్పులు అనేవి కనిపిస్తా మార్పులు అనేవి వస్తాయి ఆ ప్రయత్నాలు తనను తాను తీర్చి తీర్చిదిద్దుకోవడంలో సహకరిస్తాయి అందుకే జ్యోతిష్యం లోకంలో గణనీయమైన నయనస్థానాన్ని పొంది రాబోయే మంచి చెట్లను చూడగలుగుతుంది ఊహించగలుగుతుంది శరీరంలో బద్ధకానికి కారకుడు శని వ్యాధులు మలబద్ధకంతో మొదలవుతాయి వీటికి ప్రతిగా జలాన్ని ఇవ్వడం ద్వారా కొంత మార్పు అనేది ఉంటుంది వాయుతత్వ గ్రహము శని గ్యాస్టుల్ అనే కడుపు నొప్పికి కారకుడు కూడా శని అదే విధంగా వాత తత్వానికి చెందిన మోకాల నొప్పులు మొదలైన వాటికి కూడా కారకుడు విసర్జన వ్యవస్థకు సంబంధించిన అన్ని లోపాలకు శనే కారకుడు ఇవన్నీ వ్యక్తులలో సమాజంలో గమనించి ఏర్పాటు చేసినవే బద్ధకాన్ని తొలగించుకోవడానికి అవసరమైన శారీరకమైన శ్రమ ప్రాణాయామం యోగాసనాలు వంటి వాటి వల్ల శని వల్ల కలిగే దోషాన్ని తొలగించుకోవచ్చు శరీరానికి కొంత వేడిని కలిగించే ఆహార పదార్థాలను ఆహారంలో వినియో వినియోగించుకోవడం వల్ల కొన్ని లోపాలు నివారించబడతాయి నువ్వులు మిరియాలు వంటి ద్రవ్యాలలో ఇటువంటి భావాలనేవి ఉంటాయి వాటి వినియోగం వల్ల శని దోషాలు కొన్ని తొలగిపోయి చైతన్యవంతమైన వేగవంతమైన మనస్తత్వం అనేది ఏర్పడుతుంది దాని నుండి శరీరంలోని బద్ధకం అనేది తొలుగుతుంది మనస్సులోని బద్ధకాన్ని తొలగించే ప్రయత్నాలే శాంతి విధానాలు ఇక మన ఇప్పుడు శని యొక్క శని కారకత్వాలు ఆయుర్విపత్తి పరవంచన శక్తి మోహ వాత వ్యధ నిదాన కారణ జీవనాన్ని వస్త్ర భయ సీసక దుర్మతిత్వ శూద్రాలు లయ విషయో భూత భృత కోర్కాసును అని భావమందిలో చెప్పిన శ్లోకం అంటే ఆయువు ఆపద ఇతరులను మోసం చేయడం శక్తి వ్యామోహము వాత సంబంధమైన అనారోగ్యాలు మారణ కారణం జీవనము మా మలిన వస్త్రము భయము సీసము చెడ్డ ఆలోచనలు డిప్రెషన్స్ శూద్రుడు దున్నపోతు జనపదాలు సేవక జనం శని కారకత్వంలోనివి లోపము మోహము జాతి ప్రశ్న రోగము పేదరికము అపవాదు నీచ జనాశ్రయము వ్యవసాయము ఇనము తగడము కుధాన్యాలు సన్యాసము చిన్న కంకణము కుర్రలు ఆళ్ళు వినుములు నువ్వులు ఉప్పు నల్లని వస్తువులు నూనెలు మారక యోగం ఇవన్నీ కూడా శని కారకత్వాలని శని యొక్క కారకత్వాలని ఉత్తర కారావృతి గ్రంథాల్లో చెప్పబడింది మనం ఇప్పుడు శని యొక్క దోషాల గురించి తెలుసుకుందాం యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజతే ఫలం యాదృష్టం వ్యాప్యతే బీజం తాదృష్టం శాప్యతే ఫలం మనము ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమే ఆ ఆ సంబంధమైన ఫలమే ఆ చెట్టులో కనిపించే విధంగా మనం ఆచరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి గోచార గ్రహాలలో మిగిలిన గ్రహాల కంటే గురువు రాహు కేతువులు శనులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం ఉంటాయి ప్రత్యేకించి శని సంచారము వ్యక్తిగత జీవ వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావనే ప్రభావాన్ని చూపిస్తుంది ఈ ప్రభావము అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము సూర్యపుత్రుడైన శని చంద్ర లగ్గా చంద్రుడి యొక్క లగ్న లగ్నాతు సూర్యపుత్రుడైన శని చంద్ర లగ్నాథు ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే కాలం పరీక్షాకాలం అనే చెప్పవచ్చు శని ప్రతి రాశిలోనూ ముప్పై నెలలు ముప్పై నెలల కాలం లేదా దీన్ని రెండున్నర సంవత్సరాల కాలం అంటారు రెండున్నర సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి ప్రత్యేకించి శని చంద్రలగ్నాథు పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అనే పేరుతో పిలుస్తారు శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం అనేది ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా ఆడనంతగా కంగారు పడుతూ ఉంటారు మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదని చెప్పవచ్చు అయితే చెడు గుర్తుస్తున్నట్టుగా మంచి గుర్తుండదంటే చెడును గుర్తుంచుకున్నట్టుగా మనం మంచిని గుర్తు పెట్టుకోలేము కేవలం చెడును మాత్రమే తలుచుకుంటారు చంద్రలగ్నాతు నాలుగో రాశిలో శని ఉన్నప్పుడు అర్ధాశ్రమ శని దోషమని ఎనిమిదవ స్థానంలో అష్టమ శని దోషమని అంటారు ఈ విధంగా ముప్పై సంవత్సరాల కాలంలో పన్నెండున్నర సంవత్సరాల శని ఆధీనంలో ఫలితాలు ప్రభావితం అనేది కావడం మనం గమనించవచ్చు మానవునికి తాను చేసిన పాప పుణ్యాలు అనుసరించి ఫలితాలు ఏర్పడతాయి అరవై సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు సంవత్సరాలు మనం ఎలా ఉండాలో తెలియజేస్తుంది మన నిజస్థితిని మనమే గుర్తించుకునేలా చేయడం ఆయన యొక్క లక్షణం శనేశ్వరుడు కేవలం దోష ఫలితాలనే ఇవ్వడు వివాహాది కార్యక్రమాలు భూగృహాలు ఆయుష్కారకుడుచే ఆయుర్ధాయం ఇస్తాడు నిజానికి శని యోగాన్ని ఇవ్వవలసి వస్తే శుభగ్రహమైన గురుని మించి ఫలితాన్ని కూడా ఇస్తాడు శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతుంది ఇది పదిహేను సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉంటుందనే చెప్పవచ్చు పదిహేనవ ఏట వస్తే నలభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వస్తుంది పుట్టుకతోనే ఏనాటి శని ఉంటే దీర్ఘాయువు కలవారికి నాలుగు సార్లు కూడా వస్తుంది అలాగే అర్ధాష్టమ అష్టమ శనులు తిరిగి వస్తుంటాయి ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు అలాగని మంచివి అని కూడా చెప్పలేము మొదటిసారి వచ్చే దానిని మంగు శని అని రెండవసారి వస్తే పొంగు శని అని మూడవసారి కొంగు శని అని అంటారు ఇక మనం విషయానికి వస్తే శని ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశిస్తున్నాడంటే కుంభరాశిలోనికి కుంభరాశిలో నుంచి ప్రవేశిస్తూ ఉన్నాడు అంటే ఎప్పుడు ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభంలోంచి మీనంలోకి ప్రవేశించినప్పుడు పన్నెండు రాసుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం జైసింన్నారాయణ జయసింహనారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలా ఆధారం సర్వ విజ్ఞానం హైగ్రీవ ఉపాస్పే నీలాంజన రవిపుత్ర రవిపుత్రమాగజం ఛాయామాతడు సంభూతం తమ్ నమామి శనేశ్వరం మనం ఇప్పుడు ఈ వీడియోలో శని కుంభరాశిలో ఉంచి మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు వివిధ రాశుల వారింటే పన్నెండు రాసుల వారికి శని ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇందులో తెలుసుకుంటూ ఉన్నాం అయితే రెండవ స్థాన ఫలితాలే కాకుండా తాను వీక్షించే భావాలంటే నాలుగు ఎనిమిది పదకొండు ఈ యొక్క భావ ఫలితాలను కూడా ఇస్తాడు అంటే జాతకుడు ఈ ఫలితాలను కూడా పొందే అవకాశాలు అనేవి ఉన్నాయి అవి ఏమిటంటే రెండవ రాశిలో సంచరించే సందర్భంలో కష్టాలు ఉంటాయి కారణం లేని విరోధాలు ఉంటాయి అనుకున్న పనులు జరగకపోవడం సొంత భారత అనే విభేదాలు ఏర్పడడం సంతానానికి ఇబ్బందులు అనారోగ్యం వృధాగా ప్రయాణాలు కలత్ర బంధు నష్టము శరీర బలం తగ్గిపోవడం ధననాశనము రోగాల వల్ల బాధ వృత్తిలో మార్పులు లాంటివి అశుభ ఫలితాలతో పాటుగా కొన్ని స్వల్ప అనుకూల ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఈ ఫలితాలు అనేవి శని దోషాలు అనేవి ఏర్పడుతుంటాయి పదిహేను సంవత్సరాలకు వచ్చినప్పుడు శని ప్రభావం అనేది ఉండదు అని చెప్పవచ్చు అంటే అంత ఎక్కువగా ఉండదని చెప్పవచ్చు పదిహేనవ ఏట వస్తే నలభై ఐదు డెబ్బై ఐదవ సంవత్సరంలో వస్తుంది పుట్టుకతోనే ఏళ్ళనాటి శని ఉంటే దీర్ఘాయువు గలవారు దీర్ఘాయువు అంటే నూట ఇరవై నూట ఇరవై సంవత్సరాలు అంటే నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు కూడా వస్తుంది ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ కూడా చెడ్డవి కాదు అంటే ఈ ఎల్నాడు శని ఫలితాలు ఎప్పుడు కూడా అంటే పన్నెండో స్థానం ఒకటో స్థానం రెండవ స్థానం సంచరించినప్పుడు ప్రతిసారి వచ్చే ఫలితాలు చెడు ఫలితాలు అనేవి కావు అలాగని మంచివి అని కూడా చెప్పలేము మొదటిసారి వచ్చే శనిని మంగు అని మంగు శని అని రెండవసారి వచ్చే శనిని పొంగు శని అని మూడోసారి వచ్చే శనిని కొంగు శని అని అంటారు మీరు ఇవి చూసుకోండి అంటే మొదటిసారిగా ఏళ్నాడు శని ప్రారంభమైందా రెండోసారా మూడోసారా అనేది చూసుకొని మీకి నేను చెప్పే ఈ ఫలితాలను మీరు అన్వయించుకోండి అంటే మంగు శని అంటే మొదటిసారి వచ్చే శని వల్ల చికాకులు పనులు మెల్లగా సాగడం పొంగు శని వల్ల పనులు ఆలస్యము శుభకార్యాలు జరగడం అంటే శుభకార్యాలని జరుగుతాయి కొంగు శని వల్ల అనారోగ్యం ధనపరంగా అనుకూలత జరుగుతుంది కొంత ఆందోళన కూడా అంటే ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుంది ఇక నక్షత్రాల పరంగా శని ఇచ్చే ఫలితాలు ఏంటి అంటే ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు శతభిషల్లోని నాలుగు పాదాలు పూర్వభాద్రా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు ఈ ఈ నక్షత్రాలన్నీ కూడా కుంభరాశిలో ఉన్నాయి ధనిష్ట నక్షత్రం వారికి శని యొక్క సంచారం వల్ల అన్ని సుఖాలు సౌకర్యాలు అన్ని పొందుతారు శతభిష నక్షత్రం వారికి అన్నింటా విజయాలన్నీ సాధిస్తారు పూర్వభద్ర నక్షత్రంకి అన్ని విధాలుగా ఇబ్బందులు అనేవి ఉంటాయి